పార్క్ నందు అవగాహన సదస్సు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రాజెక్టు డైరెక్టర్ DRDA బి నాగరాజ కుమారి ముఖ్య అతిథిగా హాజరైనారు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి ప్రాజెక్టు డైరెక్టర్ మాట్లాడుతూ, ఈ ఆర్థిక సంవత్సరంలో బ్యాంక్ లింకేజీకి సంబంధించి ప్రభుత్వం వారు 1277 కోట్లు టార్గెట్గా నిర్ణయించగా బ్యాంకర్ల యొక్క సహాయ సహకారాలతో 112% అనగా 1412 కోట్లు అచీవ్మెంట్ సాధించడం జరిగింది. అదేవిధంగా ఉమెన్స్ లీడ్ ఎంటర్ప్రైజెస్ లో కూడా బ్యాంకర్ల యొక్క సహాయ సహకారంతో 100% ప్రగతిని సాధించడమైనది. ఈ సందర్భంగా బ్యాంకర్లందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేసినారు. అదేవిధంగా రానున్న ఆర్థిక సంవత్సరంలో కూడా ఇదే విధమైన సహాయ సహకారాలు అందించాలని, పేదల మహిళల యొక్క ఆర్థిక సుస్థిరతకి బ్యాంకర్లు తమ వంతు సహకారాన్ని అందించాలని కోరారు. DRDA సిబ్బంది అందరూ సంఘ సమావేశాలని నిర్వహించాలని, అన్ని రకాల రీప్లేస్మెంట్లు సకాలంలో చెల్లించే విధంగా అన్ని స్థాయిలో ఉద్యోగులు తమ యొక్క బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించాలని కోరారు. ఈ కార్యక్రమంలో LDM Srikanth, Pradeep Reddy, Canara bank RM Nagaraju, union bank RM Rajasekhar, అన్ని బ్యాంకుల డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్లు, bank linkage DPM, ACS and APMS తదితరులు పాల్గొన్నారు.
బ్యాంక్ లింకేజ్ ప్రోగ్రామ్ గురించి ఒక ఓరియంటేషన్ ప్రోగ్రామ్ని బ్యాంకింగ్ కోఆర్డినేటర్స్ మరియు DRDA స్టాఫ్కి కలిపి ఏర్పాటు చేయడం జరిగింది. లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ అంటే ఈ ఫైనాన్షియల్ ఇయర్లో 2024-25 సంబంధించిన ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించిన టార్గెట్స్ ఈ బ్యాంక్ లింకేజ్ సంబంధించి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా రీచ్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్కి ఎలా రీచ్ అవ్వాలి ఏంటి దాని గురించి డిస్కస్ చేసుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా ఇది చేసేటప్పుడు ఈ బ్యాంక్ లింకేజ్కి సంబంధించిన ఇంప్లిమెంట్ చేసేటప్పుడు లోన్స్ దాన్ని ఇంప్లిమెంట్ చేసేటప్పుడు గ్రౌండ్ లెవెల్లో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. అవి సర్వీస్ ఛార్జెస్ కావచ్చు, అదేవిధంగా ఇంటర్నల్ లెండింగ్ లేకపోవడం కావచ్చు, ఇంటర్నల్ లెండింగ్కి ఇవ్వాల్సినటువంటి అమౌంట్ను బ్యాంకర్స్ వాళ్ళు రిలీజ్ చేయకుండా ఉండడం, వాళ్ళ దగ్గరే ఉంచుకోవడం, ఇలా కొన్ని కొన్ని ఇష్యూస్ వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళ నోటీస్కి తీసుకొని రావడం జరిగింది. వీటన్నిటిని రిజాల్వ్ చేసే దిశగా కూడా ప్రయత్నాలు జరగడం కోసం ఇది ఒక వేదికగా ఉపయోగపడుతుందని చెప్పి అనుకుంటున్నాము. అదేవిధంగా కొన్ని ఇష్యూస్ని బ్యాంకర్స్ మా సైడ్ నుంచి మేము అదే ఆటో డెబిట్ అవ్వకుండా అమౌంట్ అట్లా చేస్తాము అని చెప్పి చెప్పడం, ఇలాంటివన్నీ కూడా కొన్ని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ మనకి ఇవ్వడం జరిగింది. దీని ద్వారా ఎస్హెచ్జీలకు సంబంధించి 25-26 సంవత్సరంలో బ్యాంక్ లింకేజ్లో కానీ, ఇంకా అదేవిధంగా శ్రీనిధిలో కూడా మనకి రికవరీ లేకుండా కొన్ని ఇష్యూస్ వస్తూ ఉన్నాయి కాబట్టి వాటిని సాల్వ్ చేసుకోవడం కోసం కూడా ఇక్కడ డిస్కస్ చేయడం జరిగింది. ఆ దిశగా బ్యాంకర్స్ అందరూ కూడా మేము సపోర్ట్ చేస్తాం బ్యాంక్ లింకేజ్ అని చెప్పడం జరిగింది. ఈ విధంగా నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో ఎటువంటి హిండ్రన్సెస్ లేకుండా ఈ స్కీమ్ని మరింత ముందుకు తీసుకుపోవడానికి, ఎంటర్ప్రెన్యూర్స్ని తయారు చేయడం కోసం, ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్ని తయారు చేయడం కోసం, ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్ మహిళలు ఎవరైతే ఉన్నారో, SHG members ఎవరైతే ఉన్నారో వాళ్ళని పావర్టీ నుంచి ప్రాస్పరిటీ దిశగా వాళ్ళు సాధించే విధంగా, సంపద సృష్టించే విధంగా తయారు చేయడం కోసము బ్యాంక్ లింకేజ్ ఉపయోగపడుతుంది కాబట్టి దాన్ని సాధించడం కోసం వీళ్ళందరి సమన్వయంతో DRDA సిబ్బందితో దాన్ని సాధించడం కోసం అవసరమైనటువంటి డిస్కషన్స్ అన్నీ కూడా ఇక్కడ జరిగాయి. ఇవి నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసి SHG మహిళలు మరింత బెనిఫిట్ పొందే విధంగా చూడటం కోసం ఇక్కడ ప్లాన్ చేసుకోవడం జరిగింది. Thank you very much. అని ఇట్లా కొన్ని ఛార్జెస్ వసూలు అవుతున్నాయి, వసూలు చేస్తున్నారని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి అయితే వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారు, అవును జరుగుతుంది. అయితే ఇది సెంట్రల్ లెవెల్లో డెసిషన్స్ తీసుకోవడం జరుగుతుంది, అక్కడ లెవెల్కి తీసుకొని ఇది దేశమంతా జరిగేది కాబట్టి దేశమంతా ఒక డెసిషన్ తీసుకోవాల్సింది ఉంది కాబట్టి ఆ ఫోరమ్స్లో రైజ్ చేస్తాము అని చెప్పడం జరిగింది. ఇది మన స్టేట్ ఒకటే కాదు ఈ సర్వీస్ ఛార్జెస్ అనేది, కాబట్టి నేషనల్ లెవెల్లో కానీ ఎక్కడైనా జరిగేటటువంటిప్పుడు వాటిని రైజ్ చేస్తామని చెప్పడం జరిగింది. అలా కాకుండా కొన్ని BOS దగ్గర వసూలు చేసేటటువంటి ఛార్జెస్, ఎక్స్ట్రా ఛార్జెస్ పడింది అయితే అయింది. వాటినైతే మా నోటీస్కి ఒకసారి తీసుకొని వచ్చినట్లయితే వాటిని రిజాల్వ్ చేయడానికి ట్రై చేస్తామని కూడా చెప్తారు.